Hi friends, welcome to my channel. Friends, నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you అండి. మీలో కనుక ఎవరైనా మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక వెస్టీజ్ మీటింగ్కి వెళ్ళానండి. అక్కడ నేను విన్న విషయాల గురించి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఒక్క మాటలో చెప్పాలంటే వెస్టీజ్ అనేది మనకి నచ్చిన ప్రోడక్ట్ తెచ్చుకొని నచ్చితే వాడటం, నచ్చకపోతే రిటర్న్ ఇవ్వడం, ఒకవేళ మనకి నచ్చితే ఇంకో నలుగురికి సజెస్ట్ చేయడం, ఆ ప్రోడక్ట్ గురించి చెప్పడం అనమాట. అయితే ఇందులో బిజినెస్ ప్లాన్ కూడా ఉందండి. అయితే ఈ బిజినెస్ ప్లాన్ అనేది మనకి ఎలా మనీ వస్తాయంటే, అంటే మనం ఎవరికి ఒక రూపాయో ఒకరి దగ్గర నుంచి ఒక రూపాయి మనం కట్టించుకోము. ఇందులో ఎవరిని ఎవరు మోసం చేయటం ఉండదు. హెల్త్ అండ్ వెల్త్ అనేది ఉంటుంది. ఏముంటుంది? హెల్త్ అంటే ఆరోగ్యం ఉంటుంది, వెల్త్ సంపద అంటే శాలరీ కూడా మనకి వస్తుంది, మంత్లీ ఇన్కమ్. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చండి. లేదు మేము లైఫ్ టైం కూడా కస్టమర్గానే ఉండిపోతాం, మాకు నచ్చిన ప్రోడక్ట్ తెచ్చుకొని యూస్ చేసుకుంటాం అంటే అలా అయినా వాడుకోవచ్చు. మేము ప్రోడక్ట్ వాడుకున్నాం, మాకు మంచిగా యూజ్ అయింది, ఇంకా నలుగురికి చెప్తాం అంటే ఇంకా నలుగురికి చెప్పి ఒక టీమ్ లాగా ఫామ్ చేసుకుంటే మనకి శాలరీ అనేది, ఇన్కమ్ అనేది వెస్టీజ్ నుంచి వస్తుందండి. అయితే ఇప్పుడు ఏదైనా ఒక ప్రోడక్ట్ బయట ఒక ప్రోడక్ట్ ఒక ముప్పై రూపాయలకి తయారైతే అది మన దగ్గరికి వచ్చేసరికి వంద రూపాయలు అవుతుందండి. మధ్యలో రీసెల్లర్స్ అని లేకపోతే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన వాళ్ళకి అట్లా మొత్తం ఖర్చులు చూసుకొని మన దగ్గరికి వచ్చేసరికి హండ్రెడ్ అవుతుందండి. అయితే అదే వెస్టీజ్లో అయితే కంపెనీ తయారు చేసిన వస్తువు మనం వాడి ఇంకో నలుగురికి చెప్పడం ద్వారా ఈ పైన ఉండే ఈ డెబ్బై రూపాయలు అనేది వెస్టీజ్ కంపెనీ ద్వారా శాలరీ రూపంలో మనకి పడుతుందన్నమాట. డైరెక్ట్ సెల్లింగ్ ద్వారా లక్ష లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారండి. మనం ఒక ప్రోడక్ట్ వాడతాం, నచ్చితే ఇంకో నలుగురికి సజెస్ట్ చేస్తాం. నేను టూ మంత్స్ నుంచి వెస్టేజ్ రైస్ బ్రాన్ ఆయిల్ వాడుతున్నానండి. నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేది అంతకుముందు, అయితే అది క్లియర్ అయిపోయింది, తగ్గిపోయిందండి. ఇప్పుడు నేను ఇంకో నలుగురికి చెప్పడం వల్ల వాళ్ళు ఏదైనా యూస్ చేసి వాళ్ళకి మంచిగా ఉంటే వాళ్ళు ఇంకో నలుగురికి సజెస్ట్ చేయడం, అట్లా కొనటం వల్ల మనకి శాలరీ అనేది, ఇన్కమ్ అనేది శాలరీ రూపంలో వస్తుందండి. అంతే, ఇక్కడ ఎవరి నుంచి మనం ఒక్క రూపాయి కూడా కట్టించుకోము, ఎక్కడా మోసం లేదు ఇందులో అనేది అయితే నేను అర్థం చేసుకోగలిగానండి. ఇంకోటి ఏంటంటే హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి, ఫుడ్ సప్లిమెంట్స్ ఉంటాయండి. అవి వాడటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మనకి, మన ఆరోగ్యం బాగుంటుంది, ఇంకో నలుగురికి కూడా మనం చెప్పగలుగుతాం అన్నమాట. అయితే ఇందులో కొంతమంది ఏం చేస్తారంటే, మనీ వస్తుంది కదా జాయిన్ అవుదాం, ఏదో ఒకటి చేసుకుందాం, ఇంకో నలుగురితో కొనిద్దాం అనుకుంటారు. కానీ ఫస్ట్ ప్రొడక్ట్ అనేది మనం వాడాలి. మనం వాడితేనే మనం కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాం అనమాట. ఏ ప్రొడక్ట్ అయినా మనం వాడకుండా ఇంకో నలుగురు చెప్పడం అంటే అది జరగని పని. మనం అంత కాన్ఫిడెంట్గా కూడా చెప్పలేమన్నమాట. అయితే మొదటిగా ఫస్ట్ మనం మనకు నచ్చిన ప్రోడక్ట్ తెచ్చుకోవాలి, వాడాలి. అది మనకి మంచిగా అనిపిస్తే ఇంకో నలుగురికి చెప్పాలన్నమాట. లేదు మేము కస్టమర్గానే ఉంటాము, మాకు నచ్చిన ప్రోడక్ట్ తెచ్చుకొని వాడుకుంటామంటే అలా అయినా వాడుకోవచ్చు. ఇంకో నలుగురు సజెస్ట్ చేయాలనుకుంటే చేస్తే ఒక టీం లాగా ఫామ్ అయినా అవ్వచ్చండి. అది మన ఇష్టం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే ఫస్ట్ టైం అండి నేను మీటింగ్కి వెళ్ళటం. ఇప్పుడు మొన్న నాతో పాటు వీడియో చేశారు కదా అన్నయ్య, అన్నయ్యకైతే శాలరీ కూడా పడిందండి. అన్నయ్య మెంబర్షిప్గా ఉన్నారు, లీడర్షిప్ తీసుకొని అన్నయ్య చేసుకుంటున్నారు. అన్నయ్యకి శాలరీ కూడా పడింది, మంచి శాలరీ పడిందండి మొన్న. నా దగ్గర మొన్నటి వరకు స్క్రీన్ షాట్ ఉంది, అది డిలీట్ అయిపోయింది అనమాట. అయితే ఇంకా శాలరీ అనేది చూపించడానికి డిలీట్ అయిపోయింది. ఇంకా నేను కొన్ని విషయాలు కూడా తెలుసుకున్నానండి. ఒక ఆయమ్మంట స్కూల్లో మూడు వేలకి జాయిన్ అయిందంట. ఆవిడ పదిహేను సంవత్సరాలు కష్టపడితే ఆమె శాలరీ ఎనిమిది వేలు అయిందంటండి. అయితే ఎవరి ద్వారానే ఈ విషయాలు తెలుసుకొని ఆమెకున్న హెల్త్ సమస్యలకు వాడుకుని అంత క్యూర్ అయిన తర్వాత ఇంకో నలుగురికి చెప్పి ఆమె ఇప్పుడు నెలకి నాలుగు లక్షల పైన తీసుకుంటుందండి. అయితే ఆవిడ ఏం చెప్తుందంటే, మీలో ఎవరికైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, విత్ ప్రూఫ్స్తో మీకు పెడతానని కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతుంది. అంటే కష్టపడి వర్క్ చేస్తేనే మనకి డబ్బులు అనేది వస్తాయండి. వెంటనే మనం జాయిన్ అయిపోయిన నెలకి రెండు నెలలకి అయితే ఏం రావండి. దానికి ఎంతో కష్టం ఉంటుంది. ఇలాంటి మీటింగ్స్కి వెళ్ళాలి, తెలుసుకోవాలి, ఇంకా పిల్ల ఇంకా మనకి తెలిసిన వాళ్ళకి చెప్పాలి, ప్లాన్ గురించి చెప్పాలి, లేకపోతే ఆ ప్రొడక్ట్ గురించి చెప్పాలి. మనం ఒక ప్రొడక్ట్ వాడుతున్నామంటే మనకు వంద డౌట్లు ఉంటాయి, అందులో ఎన్నో డౌట్స్ అడుగుతాం కదా. లీడర్స్ వాళ్ళు చాలా ఓపికగా డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకుంటూ మనం మనం ముందుకు తీసుకెళ్తూ ఉంటారనమాట. అయితే ఏదైనా వాడాలంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, అదా ఇదా అని మనం భయపడుతుంటాం. వెస్టేజ్లో ప్రోడక్ట్ గురించి అసలు మీరు భయపడాల్సిన పనే లేదండి. ఏదైనా కూడా మనం గూగుల్లో సెర్చ్ చేసుకొని అది మీకు బెస్ట్ అనిపిస్తేనే యూజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. Okay friends, thank you for watching. Bye bye.